అంటే నిన్న రాసిన సాక్షి ఒక ఫేక్ ఛానల్ క్రియేట్ చేసే ప్రతి ఒక్క అంశాన్ని బయటపడాల్సిన పరిస్థితి పడింది ఈరోజు అంటే దాంట్లో చిన్న ఉదాహరణ చెప్తా అంటే వాళ్ళు రాసింది ఫేకా నిజమా అనేది అన్నీ నమ్మాలి కదా నమ్మాలా నమ్మకూడదనేది ఒక చిన్న పాయింట్ చెప్తా ప్రస్తుతం దస్తగిరి దగ్గర ఒక బులరో వెహికల్ ఉంది ఆ వెహికల్ అతను కొనుగోలు చేసి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఒక క్యాన్వైతో అతను తిరుగుతున్నాడని చెప్పి సాక్షి పత్రికలో రావడం జరిగింది అంటే ఆ చిన్న ఉదాహరణ తీసుకుందాం అది ఫేకా నిజమా అనేది చెప్తా ఒకవేళ నేను జైలు నుంచి రిలీజ్ అయితేనే నా గన్మెన్లు కానీ నా ఎస్కార్డ్ కానీ నాయనకమ్మ యథావిధిగా రావడం జరిగింది అయితే వాళ్ళకు నేను ఏం చేసేది ప్రతి ఒక్క విషయం వాళ్ళకి తెలుస్తుంది తెలియకుండా ఎక్కడ పోతుంది ఇప్పుడు బులోరో వెహికల్ ప్రస్తుతానికి నా దగ్గర ఉందో లేదు అనేది కూడా చెప్తాను ప్రస్తుతానికి ఆ వెహికల్ నా దగ్గర లేదు ఒకవేళ అది ఉన్నట్టు మీరు ని నిరూపించగలిగితే సాక్షి పత్రికకు కానీ జగన్మోహన్ రెడ్డి గారి గారికి కానీ ఒక సవాల్ చూసుకుండా అది కన్నా మీరు ఉన్నట్టు నిరూపిస్తే మీరు ఏం చెప్పినా దానికి నేను సిద్ధం ఒకవేళ అది నిరూపించకపోలేకుంటే సాక్షి పత్రికను మూసేసి మీరు చేసిన తప్పును ఒప్పుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతాడా అది మీరు ఈరోజు కాదు రేపైనా సరే మీరు ప్రెస్ మీట్ పెట్టి దానికి సమావారం చెప్పండి ఇంకొకటి కూడా ఏంటంటే నన్ను పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ భాస్కర్ రెడ్డి గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు దేవురెడ్డి శివశంకర్ రెడ్డి గారు మొన్న ఈ మధ్యన దేవరెడ్డి చైతన్య రెడ్డి గారు అయితే మొన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టడం నేను చూసిన అంటే వాళ్ళు ఎట్లా పెడుతున్నారో ప్లస్మెంట్ నాకు అసలు అర్థం కావడం లే అంటే వాళ్ళు చేసిన తప్పును దానికి పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారన్నమాట అంటే జైల్లో నేను ఉన్నప్పుడు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నేను జైలుకు పోవడం జరిగింది అది జరిగిన తర్వాత నవంబర్లో బీటెక్ రవి గారు జైలుకు రావడం జరిగింది ఒక ఏదో ఈ కనెక్షన్లో కొట్టిన కేసులోనే ఏదో నాకు ఐడియా లేదు ఆయన వచ్చినప్పుడు ఎవరైతే సూపర్టెంట్ జైలుకు సంబంధించిన సూపరింటెంట్ గారు ఉన్నారో వాళ్ళు సపరేట్ సపరేట్గా అంటే నన్ను ఒక గదిలో పెట్టి ఆయన్నో గదిలో పెట్టి ఇంట్రడక్షన్స్ ఇచ్చినారు మీరు మాట్లాడకూడదు మీరు మాట్లాడితే మాకు సమస్య వస్తుంది లేనిపోని అన్నీ క్రియేట్ అవుతాయి అందుకు మీరు మాట్లాడుకోకుండా ఉండేదానికి నేను ఒక నోటీస్ అందిస్తా మీరు దయచేసి దయచేసి దాన్ని పాటించండి అని చెప్పి ఆ జైలు సూపరింటెంట్ గారు చెప్పినారు ఆయన పేరు కూడా ప్రకాష్ ఆయన ఆ విధంగా చెప్పినప్పుడు నోటీస్ కూడా అతికిచ్చినాడు అక్కడ జైల్లో కల కలవనేకోకుండా అంటే అనుమానితుడుగా అనుమాతు అనుమానితుడిగా ఉన్న బీటెక్ రవి గారినే కలవద్దు మాట్లాడకూడదు మీరు అని చెప్పినప్పుడు దేవరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కుమారుడిని చైతన్య రెడ్డి గారిని ఎట్లా అలవ్ చేస్తారు లోపలికి ఏ విధంగా అలవ్ చేస్తారు అంటే వాళ్ళకు తెలియదా ఎవరు ఎవరు లోపల ఉన్నారు ఏం కథ అనేది ఇంకోటి కూడా లోపల సీసీ ఫుటేజ్ భద్రతలో పెట్టినామని నిన్న సాక్షి పేపర్లో చూసిన ఇప్పుడు నేను అడుగుతాడా నేను అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి నేను రిలీజ్ అయ్యేంత వరకు వాళ్ళు ప్రతి ఒక్క రోజు వీడియో భద్రపరచాలి అంటే ఫీడ్ చేసుకోవాలి వాళ్ళు ఎందుకు ఫీడ్ చేయలేదు అనేది నేను డిమాండ్ చేస్తాడా ఇంకొకటి కూడా అది డిలేట్ అయిపోయి పదహైదు రోజులకు వెళ్ళిపోయి అని వాళ్ళు చెప్తా ఉన్నారు అంటే మాకు అవగాహన ప్రకారం మేము వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో సిబిఐతో మేము ఎదుర్కొనే పరిణామాలు ఏంటంటే సిబిఐ దర్యాప్తు సీబీఐకి కోర్టు ఆమోదించిన తర్వాత సిబిఐకి దర్యాప్తు మారింది మారిన తర్వాత రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం దాదాపు అప్పటికే గడిచిపోయింది పోయిన తర్వాత అప్పటికే పూర్తి స్థాయిలో వాళ్ళు విచారం చేసి ఎవరెవరు ఎక్కడ పోయినారు ఎక్కడ పరిగెత్తి అనేది సీసీ ఫుటేజ్ తీయడం జరిగింది దాంట్లో ఉమాశంకర్ రెడ్డి రెడ్డి గారి ఇంటి వెనకాల ఒక టైర్ షాప్ ఉంది బ్రిడ్జ్ స్టోన్ అని టైర్ షాప్ దాని దాని ముందర పరిగెత్తినది అది ఎప్పుడో డిలేట్ అయిపోయినది ఆ డెస్క్ హార్డ్ డెస్క్లు కూడా కనిపించకుండా పోయినాయి అలాంటివే బయటికి తీస్తున్నారు సిబిఐ వాళ్ళు ఇది బయటకు తీయరు అనేది ఒక లెక్క కాదు ఇది హండ్రెడ్ పర్సెంట్ బయటికి తీస్తారు బయటికి తీయాలా తీసి ఇంకా నిజస్వరూపం వీళ్ళది బయటపెట్టాలా ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉండా ఎందుకు మీరు ఫీడ్ చేయలే నాకు ఆఫ్టర్లో కెమెరానే మీరు భద్రత పడతలేని వాళ్ళు నాకేం భద్రత ఇచ్చినట్టు లోపల ఇంకొకటి కూడా సెంట్రల్ జైలు అధికారులు ఇతను వచ్చి కలిసి వెళ్ళిన తర్వాత చైతన్య రెడ్డి నన్ను లోపలికి వచ్చి కలిసి వెళ్ళిన తర్వాత చైతన్య రెడ్డి ఒక మాట అన్నాడు నీ భార్యకు కూడా ఫార్టీ వన్ నోటీసులు మేము ఇచ్చి పెట్టాము నీ దాన్ని కూడా మేము లోపలేస్తాము చూసుకో నీ నీ కుటుంబాన్ని కాపాడుకుంటావో లేకుంటే మాకు సహకరిస్తావో చూసుకో అని చెప్పి ఒక మాట చెప్పడం జరిగింది అంటే ఆయన అన్ని మాట ఏమని అతను పది పదహైదు సార్లు కోర్టుకు పోయినాడు కదా జడ్జి గారి ముందర ఎందుకు చెప్పలే అనే పాయింట్ అతను రైట్ చేసినాడు దానికి జవాబు చెప్తా ఇప్పుడు నేను కోర్టుకు పోతా జడ్జి గారి ముందర చెప్తా చెప్పిన తర్వాత ఆ తర్వాత జరిగే పరిణామాలు నేను ఎదుర్కోవాలి కదా అంటే నేను బయట ఉండి మాట్లాడడం వేరు నా భార్య ఒక్కతే నా బెయిల్ కోసం తిరిగే పరిస్థితి ఎవరు కూడా నాకు సపోర్ట్ చేయలే నా భార్య పస్తులో అస్తులో ఉండి పూర్తి స్థాయిలో తిరిగి అంతా ఇబ్బందులు పడే పరిస్థితి ఆ పాపకు ఆల్రెడీ ఫార్టీ వన్ నోటీసులు కూడా ఇచ్చిపెట్టినారు ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలా ఏ ఏదానికి అరెస్ట్ చేయాలా ఏం కథ అనేది దానికి ఫార్టీ వన్ నోటీసు ఎందుకు ఇచ్చిపెట్టినారో కూడా దానికి జవాబు చెప్తా ఇప్పుడు పులివెందుల్లో వైఎస్ఆర్సీపీ సంబంధించిన వైఎస్ మనోహర్ రెడ్డి అంటే వైఎస్ భాస్కర్ రెడ్డి తమ్ముడు వైఎస్ మనోహర్ రెడ్డికి రైట్ హ్యాండ్గా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి అతను రాజశేఖర రెడ్డి అతను కౌన్సిలర్ నా ఏరియాకి సంబంధించి అతను నా భార్య దగ్గరికి పోయి నీ భర్తను జైల్లోనే చంపేస్తాము చూసుకో నీ భర్ నీ భర్త ఇబ్బంది పడకూడ ఉండాలంటే మేము డబ్బులు ఇస్తాము దానికి లొంగండి మీకు కావాలంటే ఓఎస్డి ఆఫీస్లో ఇరవై కోట్ల రూపాయల డబ్బు ఉంది అది కావంటే తీసుకొచ్చి ప్రస్తుతానికి ఇస్తాము చూడండి మీరు ఆలోచన చేసుకోండి నువ్వు కూడా ప్రెస్ మీట్ పెట్టి సిబి సిబిఐ రామ్సింగ్ గారు కొట్టి దస్తగిరితో అబద్ధం చెప్పించినాడు అంతేగాని అతనేం చెప్పలేదని నువ్వు చెప్పాలా అనే మాట చెప్పినారు అంటే ఆ విధ ఆ విషయం ఎక్కడ ప్రెస్ మీట్కు లీక్ అవుతాదో చెప్తాదో అని చెప్పి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి బ్లాక్ చేసినారు ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి ఆ పోలీసులు కూడా వేముల పోలీసు వాళ్ళు కూడా పులివిందల పోలీసు వాళ్ళు కూడా నువ్వు ఈ మాటలు కానీ బయటకు చెప్తే నేను అరెస్ట్ చేసి లోపలేస్తామని చెప్పిన పరిస్థితి ఆ టైంలో అంత టైట్గా ఉంటే నేను జడ్జి గారి ముందు పోయి ఎట్లా చెప్తా ఏ విధంగా చెప్తా నేను జవాబు ఆయన ఆయన నేను ఏ విధంగా రిక్వెస్ట్ చేయాలా అంటే ఇవన్నీ కూడా ముఖ్యంగా ప్రజలు దీన్నంతా మతికి పెట్టుకోవాలి దీని అంతా మతికి వీళ్ళు ఆడే డ్రామాలు వీళ్ళు అంటే మేము డ్రామాలు ఆడతామంటున్నారు మేము డ్రామాలు ఆడి మేమేదో వాళ్ళ మీద చెప్పినామని వాళ్ళు అంటున్నారు మేము డ్రామాలు ఆడే వాళ్ళమైతే మరి ఈ ఐదేళ్ళ నుంచి మీరు ఏం బీకినారు ఏం చేసినారు మీరంతా ఈ ఐదేళ్ళు మీ గవర్నమెంట్ ఉంది కదా ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చేయించినారు అందుకే వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉంటారు మర్డర్ జరిగింది టీడీపీ హయాంలోనే కానీ అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది వాస్తవాలు బయటపడుకోకుండా అప్పుడే కదా మేము జాగ్రత్త పడాల్సింది నిజమైంది అప్పుడేది వెళ్ళిపోతే చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టరు కదా అప్పుడే కదా మేము జాగ్రత్తగా ఉండాల్సింది ఆ రెండు మూడు నెలలే మాకు ఒక పెద్ద గండంలాగా తయారైపోయింది అనమాట అన్ని కట్టుగదలు వాళ్ళకు అప్పుడు చెప్పినాం మేము సిట్లో ఉండే వాళ్ళకు కట్టుగదలు తప్పించుకునేదానికి మేము అప్పుడు చెప్పినాం మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు భరోసా ఇస్తాము మీకు సపోర్ట్గా నిలబడతాం అనేటి వైసీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి భారతీయ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా వచ్చింది మాకు అంటే పూర్తి స్థాయిలో వీళ్ళు మా మమ్మల్ని కొ కొనాలనుకుంటున్నారు ప్లస్ మాట ఎన్నుకోకుంటే మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తామనే ధీమాతో ఉన్నారు నేను ఒకడు చెప్పినాడు భరత్ యాదవ్ పేరు అతను ఏమంటున్నాడంటే వైఎస్ సునీత గారి పని పనిచేసే ఒక బీబీ అనే వ్యక్తి మళ్ళీ మైండ్లోకి వచ్చి పనిచే పనిచేసి వాళ్ళకు నాకు విషయాలు చేరదేస్తుంది అని చెప్పి చెప్తాడు దీన్ని నేను సవాల్ పాడతానా ఒక్కొక్కరికి అంటే వైయస్ఆర్ జగన్మోహన్ రెడ్డి దగ్గర కాడి నుంచి కింద కార్యకర్త వరకు వైసీపీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి చెప్తాడా దీన్ని మీరు నిరూపిస్తే దీన్ని మీరు నిరూపిస్తే నేను నేనే తప్పు ఒప్పుకొని లోపలికి పోతాను నేను చెప్పింది అయినా సరే ఒప్పుకుంటాను దీన్ని మీరు నిరూపించగలిగితే ఒకవేళ నిరూపించపోలేకుంటే మీరు తప్పు ఒప్పుకొని అందరూ జైలు జైలుకు పోవాల ఇప్పుడు ఏదైతే మీరు చేస్తూ ఉన్నారో సాక్షి సాక్షి పేపర్లో వేసి ఈ విధంగా అంతా మిస్గైడ్ చేస్తూ ఉన్నారో అసలు దాంట్లో సాక్షిలో వేసింది కూడా ప్రింట్ తప్పు నాకు ఒక పక్క నన్ను ఒక పక్క నిలబెట్టి గొడ్డలు నాకు నాకుగా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పక్క అవినాష్ రెడ్డి గారిని నిలబెట్టి వాళ్ళిద్దరి చేతికి ఇచ్చి మధ్యలో ఆ ఫ్రేమ్లో బతిరెడ్డి గారిని ఆ తర్వాత భాస్కర్ రెడ్డి గారిని ఆ తర్వాత దేవిరెడ్డి రెడ్డి గారిని టటోలను పెట్టాలా అది ప్రింటే తప్పు వాడు వేసవాడు అట్టేసినాడు కూడా నాకు అర్థం కాలే అంటే దీన్ని దీన్ని పూర్తిగా ఖండిస్తాను ఎట్లా ఏ విధంగా వీళ్ళు చెప్తా ఉన్నారో ఏ విధంగా చేస్తూ ఉన్నారో అంటే ఇప్పుడు మర్చిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళే మతికి చేసుకొని చంపింది చంపింది మేమే మీరు మతికి పెట్టుకొని ప్రజలందరూ ఓట్లు బాగా గుద్దండి అని చెప్పి వాళ్ళు ఒక హింట్ ఇస్తారనమాట ఆ మెసేజ్ను మీరందరూ కూడా ప్రజలందరూ కూడా మతికి చేసుకొని